హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డని Anitha Agriculture. పల్లెటూరి ముగ్గు కడపలకి ఎలా వేస్తాను ఫుల్ వీడియో తీస్తున్నా, చూసి కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ విధానం అయితే వేసిన కదా ఫ్రెండ్స్, ఈ ఈ పుల్లతోనే ఇలా తీయాలి, ఇలా పెట్టాలి. ఇట్లా పెట్టి ఇట్లా మనం అనుకోవాలి. అనుకొని మధ్యలో తెల్ల పెట్టినాం కదా, పూర్తిగా ఇట్లా అయితే ఈ పువ్వులు అయితే ఇట్లా వేసిన, ఈ పువ్వులు ఇట్లా వేసిన కదా, మధ్యలో ఇట్లా గీసిన కదా. ఇప్పుడు మనము మళ్ళా ఆకుపచ్చతోనే వేయాలి. ఛానల్ పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది చూడండి ఫ్రెండ్స్ మీకైతే. ఇంకా ఇంకా చూ ఇంకా చూపి ఇటుకెళ్ళి వేసుకుంటూ వచ్చిన. కలర్లు అయితే ఒరిజినల్ ఉండాలి. ఇంకా ఇలా అనాలి, ఇలా వేయాలి చూడండి ఫ్రెండ్స్. ఇలా అనాలి ఆకులు ఆకులు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మంచిగా అయితే వచ్చినాయి కదా. మీరు కూడా చూసి మీ పల్లెటూర్లలో అయితే వార్నిస్ మంచిగా ఉంటేనే బాగా. పుల్ల
మంగమ్మ కుండ పెడుతుంది ఎవరో ముగ్గులేస్తున్నా.
ముందుగా ఇట్లా బొట్లు పెట్టాలి. పైన అయితే అయిపోయింది కదా, బొట్లు పెడితేనే
బొట్లు పెట్టినావేగా.
ఇప్పుడైతే బొట్లు అయితే పెట్టినా కదా ఫ్రెండ్స్, ఏలుతోనే మనం మళ్ళీ ఇట్లా పెట్టుకోవచ్చు. రెడ్ది ఫస్ట్ వైట్ది పెడితేనే తెలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, అలా పెట్టాలి సింపుల్గా. మనం పల్లెటూరు విధానం. వీడియో పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది మీకు. అయితే మనం రౌండ్గా రాకపోతే ఇంత సిరి పుల్ల తీసుకొని సరిగ్గా అనుకున్నాను. సిల్క్ ఉన్నదే కదా, సిల్క్ మన పల్లెటూర్లలో సిల్క్ అయితే పెడతారు కదా ఫ్రెండ్స్. ఈ సిల్క్ ఉన్నందుకు ఇది సరిగ్గా రాలేదు.
సింపుల్గా కలర్లు రెండు మూడు కలర్లు ఉన్నాను సార్ ఫ్రెండ్స్. ఇక మనమైతే
బ్లూ కలర్ plus
చేసుకుందాం. రెడ్ది ఇదైతే
బ్లూ ప్లస్ రెడ్ ఏ కలర్ మారుతుందో చూద్దాం.
చూద్దాం.
ఇక్కడైతే మెరూన్ లాగా కనపడుతుంది,
మెరూన్ ఏం కాదు కానీ
మెరూనే వచ్చింది.
రెడ్ బ్లూ కలిపితే ఈ కలర్ అయితే అయ్యింది. ఈ చాక్పీస్తో నాకు గీసేది అవసరం లేదు మనకు. ఇది బ్రష్ కూడా సన్నం కడిగింటే
గిట్లాను.
వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా వేసుకోండి, సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది ముగ్గు. ఇలా అయితే వేసినాను. పైసలు పెట్టి ముగ్గులు వేస్టాలని వచ్చి తోలుకొచ్చుకొని ఐదు వందలు వెయ్యి రూపాయలు పెట్టి వేపించుకుంటుండ్రు చూడండి ఫ్రెండ్స్. సింపుల్గా మనం వేసుకోవచ్చు ముగ్గులు. ఇక చూడండి ఫ్రెండ్స్, ఈ ముగ్గు ఈ విధంగా అయితే వేసిన ఎలా ఉందో చూడండి. చూడండి ఇక ఎలా ఉందో చిన్న మా పల్లెటూరి ముగ్గు. చూడండి ఫ్రెండ్స్, కడపలకైతే అయిపోయింది కదా, ఈ ఎడుపుకైతే ఇలా వేసినాను చూడండి. ఇక వెనకటికి గోటు ముగ్గు అని వేసినాం కదా, ఇలా అయితే వేసినాను. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. బాయ్ మరి. ఓకే, గోటు ముగ్గు వేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. బాయ్ మరి. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ఎలా వేసాను చూసి కామెంట్ చేయండి. ఇక గోటు ముగ్గు అయితే వేసినాను. బాయ్ మరి.